ఓం శ్రీ సాయిరామ్. తల్లి, తండ్రి, గురువు, దైవము సమస్తము అయిన భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య చరణారవిందములకు నమస్సుమాంజలు సమర్పిస్తూ అందరికీ సాయిరామ్. శ్రీమతి జెన్నీ సోక్రెట్ గారు రచించిన దివ్య గురువు పుస్తక పఠనం తరువాయి భాగం అండి. అధ్యాయం పద్దెనిమిది, చిట్ట చివరి ప్రత్యేకమైన గ్రూప్ ఇంటర్వ్యూ. పంతొమ్మిది వందల తొంభై ఆరు డిసెంబర్ పద్దెనిమిది నాటి మధ్యాహ్నం పుట్టపర్తికి చేరుకున్నానో లేదో, గణేష్ గేటు దగ్గర ఒక ఫ్రెంచి సాయి భక్తుడు నన్ను కలిసి, సాయిరాం జెన్నీ, మా గ్రూప్లో రాదలుచుకున్నావా అని అడిగాడు. వస్తాను, కానీ నా దగ్గర స్కార్ఫ్ లేదే అన్నాను. పర్వాలేదు, నీకోసం ఒకటి నా దగ్గర ఉంది అని అతడు వెళ్ళిపోయాడు. మర్నాడు ఉదయమే నేనింకా జెట్ లాగ్ వల్ల నిద్రలేవనైనా లేవకముందరే ఏడు గంటలకు ఫ్రెంచ్ గ్రూపుని స్వామి గ్రూప్ ఇంటర్వ్యూకి పిలిచారు. సాయిబాబా వారిచ్చిన ఇంటర్వ్యూలలో నాకిది ఎంతో మహత్తరమైనది కాబోతున్నది. మేము పద్దెనిమిది మందిమి. మాతో ఒక ఇండియన్ విద్యార్థి ఉన్నాడు. ఒక గంట పదిహేను నిమిషాల ఆ ఇంటర్వ్యూలో ఆ గ్రూపు ఎదుట స్వామి నాతో నలభై ఐదు నిమిషాలు ఆగకుండా మాట్లాడారు. నేనెంతో మొహమాట పడిపోయి ధైర్యంగా, స్వామి దయచేసి ఆపండి, ఈ పెద్ద మనిషి మిమ్మల్ని ఏదో అడగదలుచుకున్నారు అంటే ఇంతకుముందు నేను కలిసిన స్కార్పుతో ఉన్న మనిషిని చూపించానన్నమాట. స్వామి ఆయన చూసి నాతో, అతను కాసేపు ఉండవచ్చు, నేను నీతో మాట్లాడుతున్నాను అని అన్నారు. చివరిదాకా ఆయన్ని నిర్లక్ష్యం చేస్తూ స్వామి నాతో సర్వ విషయాలు మాట్లాడారు. నా జీవితం, నా కుటుంబం, మా అమ్మాయిల గురించి మాట్లాడారు. వారు ఇంకా నాకు ప్రగాఢమైన ప్రబోధము చేశారు. నగలు అనేకం కానీ బంగారం ఒక్కటే, ఆవులెన్నో కానీ పాలు ఒక్కటే, అంటే పూజకన్నమాట. పూలెన్నో కానీ పూజ ఒక్కటే, ప్రాణులెన్నో కానీ శ్వాస ఒక్కటే, నక్షత్రాలెన్నో కానీ ఆకాశం ఒక్కటే, జాతులెన్నో కానీ భూమి ఒక్కటే, రూపాలెన్నో దేవుడొక్కటే. ఇట్లా స్వామి మాకు ఏకత్వాన్ని గురించి, అద్వైత సిద్ధాంతాన్ని గురించి బోధిస్తున్నారు. నీవి ప్రపంచంలోకి రావడానికి ముందు నీ తల్లెవరు, తండ్రెవరు, నీవు భగవంతుని నుంచి వస్తావు, భగవంతుని వద్దకే వెళ్తావు. నేను కొన్ని వ్యక్తిగతమైన ప్రశ్నల్ని కూడా వారిని అడిగాను. వారు వాటికి సంతోషంగా సమాధానం చెప్పారు. సరిగ్గా మూడు నెలల క్రితం స్వామి నన్ను ఇంటర్వ్యూకు పిలిచారు. నేనప్పుడు హాస్యంగా, నిజం, నేను స్వామితో ఇలా హాస్యాలాడతాను. నా పాత ఉంగరం చూపిస్తూ, నా ఉంగరం పాతదైపోతోంది స్వామి అన్నాను. వారు దాన్ని చూసి, నీ ఉంగరం మార్చేస్తాను అని అన్నారు. కానీ ఇంటర్వ్యూ అయిపోయినా వారు దాన్ని మార్చలేదు. అయితే నాది హాస్యానికి అడిగిన అడగడమే కనుక నేను దాన్ని అసలు పట్టించుకోలేదు. మూడు నెలల తర్వాత ఈ డిసెంబరు పంతొమ్మిది వందల తొంభై ఆరు ఇంటర్వ్యూలో నా ఫ్రెంచ్ గ్రూపుతో లోపలికి వెళ్తున్న క్షణంలో వారు ద్వారం దగ్గర నిల్చున్నారు. వారి ఎదుటి నుంచి నేను లోపలికి వెళ్తుంటే వారు హఠాత్తుగా నాతో, అవును, నేను నీ ఉంగరాన్ని మార్చాలి కదా అన్నారు. వేలాది తమ భక్తులతో తీరిక లేకున్నప్పటికీ ఎప్పుడో మూడు నెలల క్రితం వారు ఇచ్చిన మాటను ఇంకా గుర్తుంచుకున్నారు. అదెంతగానో ఆనందం కలిగించే విషయం. మేమంతా వారి ముందు కూర్చుని ఉండగా వారు ఉంగరం విషయకంగా ఇచ్చిన వాగ్దానాన్ని మరచి ఉన్న నాతో నా పూజగది చిత్రాలను చూస్తూ వారు హఠాత్తుగా ఆ గదిలోని ఖాళీ కుర్చీని చూపిస్తూ, ఇక్కడేదో లోపం కనిపిస్తోంది అని అన్నారు. అవును స్వామి, మీ రోబ్ అక్కడ లేదు అన్నాను నేను. స్వామి లేచి ముందు గదిలోకి వెళ్ళబోతూ నన్ను మళ్ళీ ఒక మారు చూసి, నీకు రోబ్ కావాలా అన్నారు. నాకు వారన్నది అర్థం కాలేదు అని అడిగారు. వారు మళ్ళీ నీకు రోబ్ కావాలా అని అడిగారు. రోబా స్వామి, కావాలి స్వామి అన్నాను. ఆగు ఆగు అంటూ వారు లోపలి గదిలోకి వెళ్ళారు. ఒక్క నిమిషం తర్వాత వారు రోబుతో వచ్చి దాన్ని నాకిచ్చారు. నేను ఎంతో ఉద్విగ్నురాలనయ్యాను. నమ్మశక్యం కాలేదు నాకు. పిచ్చిదానిలాగా ఎగిరి గంతేసి దాన్ని నా వక్షస్థలానికి అదుముకున్నాను. హృదయస్ఫూర్తిగా వారికి కృతజ్ఞతలు తెలుపుకున్నాను. నేను ఆనందంగా ఉండడం చూసి వారు సంతోషపడినారు. ఇతరులకు సంతోషం ఇవ్వడమే వారికి మహా సంతోషం. ఇంతేకాదు, వారు హఠాత్తుగా అర్థింపులాగా తన కోసం ఆ పదిహేడు మంది ఫ్రెంచి వాళ్ళ ముందు ఒక భజన పాడమన్నారు. నా కోసం దయచేసి ఒక భజన పాడవు అన్నారు స్వామి. ఏమిటి స్వామి, భజన పాడాలా? నేను బొత్తిగా చేయలేని పని అది స్వామి. నాకు గొంతు సమస్య ఉందని మీకు తెలుసు. నాకు కంఠధ్వని లేదు, పాడలేను స్వామి అన్నాను. వారు మళ్ళీ నా కోసం ఒక్క భజన పాడవు అన్నారు. డజన్ల కొద్దీ భజనలు పాడి పాటలు వచ్చిన దాన్నే కానీ ఆ క్షణంలో మెదడు మంచు దుప్పటిలాగా అయిపోయింది. నాకొచ్చిన భజనలన్నీ హఠాత్తుగా మర్చిపోయాను. అదృష్టవశాత్తు నా వెనుకన ఉన్న నా స్నేహితురాలు డీడీ నా చెవిలో గణేశ శరణం అని ఊదింది. ఏమాత్రం వినిపించని కంఠంతో ఆ పాట పాడడం మొదలుపెట్టాను.
ఆ నా కంఠం వారికి కష్టం కలిగించకపోగా నన్ను వారు ప్రోత్సహిస్తున్నారా అన్నట్లుగా తమ కాలితో తాళం వేశారు. ఎవరూ దాన్ని విశ్వసించలేదు. నేనొక విషయం అంగీకరించాలి. ఈ ఇంటర్వ్యూ అయినప్పటి నుంచి నా కంఠధ్వని బాగుపడింది, స్వరం పెరిగింది. అది నా ఉపన్యాసాలకి ఎంతో ఉపయోగపడింది. అప్పటి నుంచి గణేష్ గేట్ ద్వారా నేనెప్పుడు పోయినా నేను ఆయనతో, గణేష, నీవు నాకు రుణపడి ఉన్నావు, సాక్షాత్తు భగవంతుని ముందే నీ నామాన్ని పాడాను అని అంటుంటాను. ఆ భజన పాడాక స్వామి నాతో ఈ సంస్కృత ప్రార్థన అనిపించారు. దీన్ని నేను ప్రతిరోజునే కాక రోజుకి అనేక మార్లు అంటుంటాను. త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవా. నీవే నా తల్లివి, నీవే నా తండ్రివి, నీవే నా బంధువివి, నీవే నా మిత్రునివి, నీవే విద్యవు, నీవే ఐశ్వర్యమువు, నీవే నాకు సమస్తమవు. ఓ పరమేశ్వరా, ఓ పరమేశ్వరా. ఈ స్తుతిలో మూడో పాదాన్ని అంటున్నప్పుడు ఒక శబ్దాన్ని తప్పుగా ఉచ్చరించాను. విద్య అనడానికి బదులుగా పిత అని అన్నాను. వెంటనే స్వామి ఆ తప్పుని సరిచేశారు. అంటే ఇది నాకు నోటికి వచ్చిందే అయినప్పటికీ వారు ఒకందుకుగాను దీన్ని జరగనిచ్చారు. వారు విద్య అని అంటే జ్ఞానము అని అర్థం చెప్పారు. నేను నీకు జ్ఞానాన్ని ఇస్తాను అని నాకు వారు చెప్పదలుచుకున్నారు. విద్య అంటే ప్రకాశాన్ని వేయడం, మనస్సులోని బుద్ధిలోని చీకట్లను వెలిగించడం. ఈ మొత్తం ఇంటర్వ్యూని జీర్ణించుకున్నాకనే చాలా ఏళ్ల తర్వాత మాత్రమే నాకిది అర్థమయ్యింది. నేను ఈ సుందరమైన స్తుతిని ఉచ్చరించటం, స్వామి ఎట్ట ఎదుట తోటి భక్తుల ముందర ఉచ్చరించటం ముగించానో లేదో వారు చేతులతో చప్పట్లు చరుస్తూ, చాలా బాగా అన్నావు, నీ సంస్కృత ఉచ్చారణ బాగుంది అని అన్నారు. నేనప్పుడు లేదు లేదు స్వామి, thank you స్వామి అని అన్నాను. ఇదే చాలు అని మేమంతా అనుకుంటూ ఉండగా స్వామి మళ్ళీ ఒకసారి ఆశ్చర్యం కలిగిస్తూ నా ఐదు సంవత్సరాల పాత వెండి ఉంగరాన్ని అడిగారు. వారు దాన్ని అందరికీ చూపించి అందరి చేతుల్లోకి పంపించి నా కళ్ళ ఎదుటుగా, అంటే నేను ఒక్క క్షణం కూడా దృష్టి మరల్చకుండా వారి చేతులనే చూస్తున్నానన్నమాట, దాని మీద ఊదారు. అది మాయమైపోయి అదే క్షణంలో ఒక అందమైన బంగారు ఆకుపచ్చ ఉంగరం అగుపించింది. వారీసారి దాన్ని నా కుడి చేయి ఉంగరపు వేలికి తొడిగారు. అది కరెక్ట్ సైజులో ఉంది. నేనప్పుడు స్వామిని, స్వామి, దీని లోపల మిమ్మల్ని చూడగలనా అని అడగగా దానికి వారు అవును, దాని లోపల నన్ను తప్పక చూడగలవు అని అన్నారు. ఇది నిజం. ఎప్పుడూ ఆకారాన్ని రంగులను మారుస్తూ ఉన్న స్వామిని ఈ ఉంగరం లోపల చూడగలుగుతాము. ఒక్కొక్కప్పుడు వారు కాషాయం రోబులో ఉంటారు, మరికొన్ని మార్లు తెల్ల రోబులోనో పసుపురచ్చ రోబులోనో కనపడతారు. ఒక్కొక్కప్పుడు వారి శిరస్సు మాత్రమే అగుపిస్తుంది, మరొకప్పుడు వారి అర్ధదేహమో పూర్ణదేహమో కనిపిస్తుంది. మరికొన్నిసార్లు వెనుక భాగము కనిపిస్తుంది. కొందరికి అందులో తామే అగుపిస్తారు. అంటే ఒక్కొక్కసారి లోపల నాకు నేనే అగుపించమడు అనమాట. కొందరు ఇందులో కృష్ణుని చూశారు, లేక కొందరికి ఒక కన్నే అగుపించింది. మొదటి దానిలాగానే ఇది సజీవమైన చికిత్స చేసే ఉంగరం. ఈ విషయాన్ని స్వామి నాకు తర్వాత ధృవపరిచారు. అంటే వారు ఒకసారి ఉపన్యాసంలో ఆకుపచ్చ రంగు శాంతి ఐశ్వర్యాలకు సంకేతమని చెప్పారన్నమాట. చివరగా ఒక విషయము, ఈ ఉంగరంలోని ఆకుపచ్చ కాంతిని చీకట్లో కూడా చూడగలుగుతాము. ఈ ఉంగరం విషయకంగా ఒకసారి ఏం జరిగిందో మీకు చెప్పాలని అనిపిస్తుంది నాకు. దీన్ని బాబా సృష్టించి ఇచ్చాక చాలా రోజులకు ఒకసారి బహుశా ఇండియాకు పోవడానికి నాకు డబ్బు అవసరం పడింది. ఎన్నో ఏళ్ల క్రితం దొంగలు ఎత్తుకుని పోగా కొద్ది నగలను తీసుకొని వాటిని చామ్స్ ఎలిసీసు ఎవెన్యూకి దగ్గరగా ఉన్న షాపులో అమ్మటానికని వెళ్ళాను. షాపులో ఉన్నాయన అర నిమిషంలోనే వాటన్నిటినీ చూసి పక్కన పెట్టేసి నాతో, మేడం, ఇవేవి నాకు అక్కర్లేదు, వీటికి విలువ లేనే లేదు, కానీ మీ వేలుకున్న ఆ ఆకుపచ్చ ఉంగరం లాంటివి పది ఉన్నా వాటిని తక్షణమే కొంటా అని అన్నారు. ఈ ఉంగరాన్ని నేను అమ్మనండి అని అన్నాను. దానికతడు, ఇది చాలా ప్రత్యేకమైన ఉంగరం, వేరే గ్రహం నుంచి వచ్చింది అని అన్నాడు. అతడు ఎంతో కుతూహల పడిపోయి తన ప్రత్యేక అద్దాల ద్వారా దాన్ని అధ్యయనం చేయడానికి నన్ను అడిగాడు. మేడం, నేను ఇలాంటి రత్నాన్ని ఎన్నడూ చూడలేదు. ఆకుపచ్చ వజ్రానికి ఉండే లక్షణాలన్నీ దీనికి ఉన్నాయి. ఇలాంటిది భూమి మీద దొరకదు అని అన్నాడు. నేను తెచ్చిన కొద్ది నగలను అతడు కొనకపోయినా అతడు అన్న మాటలకు సంతోషపడి ఆశ్చర్యపడి వెళ్ళిపోయాను. ఇదే ఇంటర్వ్యూలో స్వామి మరొక అమూల్యమైన విషయాన్ని చెబుతూ, ఈవేళ గురువారం, నీ పూజగదిలో రాత్రి ఎనిమిది గంటలకు నీ కూతుళ్ళు భజనలు పాడుతారు అని అన్నారు. అవును స్వామి, ప్రతి గురువారం లాగానే అదే రోజు రాత్రి మా ఇద్దరు అమ్మాయిలు మరి నలుగురు చిన్న స్నేహితులు ఒక కాబోయే భర్తతో సహా భజనలు పాడుతుండగా మా అమ్మాయిలు ఆ కాబోయే భర్త మాత్రమే పది నిమిషాల పాటు స్వామి రూపాన్ని కుర్చీలో చూశారు.
ఈ కుర్చీలో స్వామివారి రోబు ఈ ఇంటర్వ్యూ తర్వాత మాత్రమే వేశాము. ఆ గదిలో వంద గంటలు గడిపిన నాకు ఎన్నడూ అట్లా స్వామి తాను ప్రత్యక్షం కావడం అన్న వరాన్ని ప్రసాదించలేదు. ఒక్క ధ్యానాలలోనూ విజన్స్లో స్వప్నాలలోనూ మాత్రమే అగుపించారు తప్ప. ఈ ఇంటర్వ్యూలో తటస్థించిన మరొక విశేషము, నేను స్వామికి దగ్గరగా ఎదురుగా అటు ఆడవాళ్లకు ఇటు మగవాళ్లకు నడుమన కూర్చోవటం. అది ఎట్లా జరిగిందో నాకు తెలియదు. నేను లేచి నిలబడకుండా ఆడవాళ్ల వైపుకి ఎలా జరగాలో అర్థం కాక తికమక పడ్డాను. నాకు ఈ ఆలోచన వచ్చినప్పుడు స్వామి నన్ను చూసి, నీ మనస్సులో ఏముందో నాకు తెలుసు సుమా అని అన్నారు. వారట్లా అనగానే నేను వెంటనే లేచి తెలుసు స్వామి అంటూ నేను లేచి చిరునవ్వుతో తికమక పడుతూ కుడివైపున కూర్చున్నాను. స్వామి నాకింత అనుగ్రహము, ఇన్ని కానుకలు ఎందుకిచ్చారో ఎవ్వరికీ తెలియదు. నేనప్పుడే సాయిబాబా వారిని గూర్చి ఇంగ్లీష్లో రాసిన గ్రంథాన్ని ఫ్రెంచ్లోకి అనువాదం చేయడం, సరిచేయడం, టైప్ చేయడం, ప్రచురించడం పూర్తి చేశాను. ఎప్పటి అప్పటికి నేను ఉపన్యాసాలు ఇవ్వడం ఆరంభించి ఒక్క సంవత్సరం అయింది. ఈ ముఖ్యాంశాన్ని మరువకూడదు. పంతొమ్మిది వందల తొంభై ఐదు నవంబరు నుంచి నా జీవితమంతా వారికి సమర్పించుకున్నాను. తన భక్తులను స్వామి ఎంతగానో గుర్తుంచుకుంటారు. ప్రేమతో మనం వారికి ఏది సమర్పించినప్పటికీ హృదయంలో నిర్మల ప్రేమతో సమర్పిస్తే వారెప్పుడూ తిరస్కరించరు. ఇంచుమించుగా తక్షణమే వారు ఏదో విధంగా కరుణించుతారు. భగవంతుని అనుగ్రహంతో నీవు నీ కోరికలన్నింటినీ తీర్చుకోగలవు అని అంటారు స్వామి. స్వామి నన్నింతగా పట్టించుకోవడానికి సరిపడే యోగ్యత నాకితర భక్తులకు ఉన్నట్లుగా లేదన్నది స్పష్టమే. కానీ తన సర్వస్వము వారికే అర్పించిన భక్తురాలంటే వారికి ఎంత సంతోషమో కూడా వారు నా బృందానికి చూపదలుచుకున్నారు. సర్వస్వం అంటే తన మనోవాకాయాలు. ఇంటర్వ్యూ చివరిలో స్వామి నన్ను పక్కకు పిలిచి లోగొంతుతో, గ్రూపులు సెంటర్ల నుంచి తప్పుకో, భవిష్యత్తులో నిన్ను విడిగా పిలుస్తాను, త్వరలో నాకేం జరగబోతున్నది వారికి తెలుసు కాబట్టే నన్ను రక్షించడం కోసం వారట్లా అన్నారన్నమాట. ఇంటర్వ్యూ ముగిసే బయటకు వచ్చాక నాకు దూదిపరుపుల మీద స్వర్గంలోనూ నడిచినట్లు అనిపించింది. మిగిలిన కాలమంతా ఆనందాశ్చర్యాలతో నేనసలు మాట్లాడలేకపోయాను. నా స్నేహితుల ముఖాలు చూసినప్పుడు వారెందుకంత విచారంగా ఉన్నారో నాకు అర్థం కాలేదు. అప్పటి నుంచి వాళ్ళు నన్ను తిరస్కరించేవారు. డీడీ అన్న ఆమె మాత్రమే నా దగ్గరకు గబగబా వచ్చి నా చేతిని తన చేతుల్లోకి తీసుకొని అవతల తానున్న అపార్ట్మెంట్లో పలహారానికి ఆహ్వానించింది. ఒక చిన్న పిల్లలాగానే నామెను వెంట వెళ్ళాను. నేను మళ్ళీ భూమి మీదకు తిరిగి వచ్చేటప్పటికి చాలా రోజులు పట్టింది.
ఓం శ్రీ సాయిరాం. తరువాయి భాగం వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.